రాజ్యాంగ హననానికి పాల్పడ్డ కాంగ్రెస్ పార్టీ ప్రజల హక్కులను కాలరాసిందని బీజేపీ లీగల్ సెల్ రాష్ట్ర విభాగం ఆరోపించింది. దేశంలో అత్యయిక పరిస్థితిని విధించి పౌరుల హక్కులను అణచివేసిందని పేర్కొంది. ఎమర్జెన్సీకి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా బీజేపీ లీగల్ సెల్ శాఖ ఆధ్వర్యంలోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కేవలం రాజకీయ అవసరాల కోసమే ఇందిరాగాంధీ దేశాన్ని చీకట్లోకి నెట్టారన్నారు. దేశ ప్రజలను ఎమర్జెన్సీ పేరిట నియంత్రించారని, హక్కులపై పోరాడిన వారందరినీ కటకటాల వెనక్కు పంపారన్నారు. దీనిని వ్యతిరేకిస్తూ చాలామంది ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడారని గుర్తు చేశారు. బీజేపీ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ రామారావు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలకులు అధికారం కోసం ఎంతకైనా తెగిస్తారనడానికి ఎమర్జెన్సీ సాక్ష్యంగా నిలిచిందన్నారు. కేంద్ర ప్రభుత్వ లా ప్యానెల్ కౌన్సిల్ సభ్యుడు డాక్టర్ జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని అంతం చేసి చీకటి రాజ్యంలో పాలన సాగించారని విమర్శించారు.
ఏదైతే దురాచకానికి పాడుపడినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎమర్జెన్సీ విధించి దేశంలో ఒక అంధకారాన్ని ఒక రెండు సంవత్సరాలు ఇరవై ఒక నెలలు అంధకారంలో తోసేసింది. ఆ ఎమర్జెన్సీ కూడా అలహాబాద్లో హైకోర్టులో ఓడిపోయిన తర్వాత సుప్రీంకోర్టులో కొన్ని ఆంక్షలు పెట్టిన తర్వాత శ్రీమతి గాంధీ గారు ఈ ఎమర్జెన్సీని విధించి దేశానికి ఒక ఈ యొక్క రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి ఒక నల్ల మచ్చ తీసుకురావడం జరిగింది.
సోషలిస్ట్ నాయకులను అందరినీ కూడా జైల్లో పెట్టి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మొత్తం ఒక పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేసిండ్రు. ఈ రోజుకు చాలా ఏదైతే హత్య చేసిండ్రో దాన్ని ప్రజలకు ఏ ఏ విధంగా రా రాజ్యాంగాన్ని హత్య చేసిండ్రు అనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రజా సంవిధాన హత్యా దివస్ని జరుపుకుంటున్నారు.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ విధించిన ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా నిరసనలు, ర్యాలీలు, సమావేశాలు జరుపుతూ ఆ రోజు జరిగిన సంఘ ఏదైతే దారుణాలన్నింటినీ కూడా గుర్తు చేసి నెమరు వేసుకోవడానికి కార్యక్రమాలు జరుపుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు బీజేపీ లీగల్ సెల్ కూడా ఈ కార్యక్రమాన్ని.